ఆశలు నీలో ఉన్నాయి, అవకాశాలు లోకంలో ఉన్నాయి. ఆశలు మనలో ఉన్నాయి, అవకాశాలు లోకంలో ఉన్నాయి. ఆశగా ఉన్నవాడు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే ఆ ఆశ మంచి ఆశ అయితే మనకు మేలు జరుగుతుంది, అది చెడు ఆశ అయితే మనకి హాని కూడా చేస్తుంది. మీకు మంచి మూడ్లో ఉన్నారు కాబట్టి ఒక చిన్న స్టోరీ చెప్తా. ఎడారిలో కప్ప రెండు ఉన్నాయి. పిల్ల కప్ప ఒక రోజున వాడి తల్లి కప్పనంది, మమ్మీ మమ్మీ ఎడారి ఎంత బాగా కనిపిస్తూ ఉంది, నువ్వు కనుక నాకు పర్మిషన్ ఇస్తే ఒక రౌండ్ అలా వేసి వస్తాను అందంట. తల్లి అందంట, నానా చూడటానికి అది చాలా అందంగా కనిపిస్తుంది, కానీ అది చాలా ప్రమాదకరమైన పరిస్థితి, కొన్నిసార్లు అలా వెళ్ళిపోతే ఆ ఎడారిలో మరణం కూడా సంభవించవచ్చు అని చెప్పిందంట. పిల్లకప్పకి ఇట్లాంటివి నచ్చుతాయా కదా? అమ్మ నాన్న ఏమైనా చెప్తే మీకు నచ్చుతాయా? కొన్నిసార్లు నచ్చవు కదా. సో ఈ పిల్లకప్ప అనుకుంది, ఒకరోజు వాళ్ళ తల్లికప్ప ఫుడ్ తీసుకురావడం కోసం బయటికి వెళ్ళిపోయింది. ఆహా ఏమి ఛాన్స్ అనుకుంది, ఒక రౌండ్ వేసి వద్దాం, అమ్మ వచ్చేలోపు తిరిగి, ఇది మన గనక అమ్మ నాన్నగా చెప్పకుండా బయటికి వెళ్ళి ఒక రౌండ్ వేసి వాళ్ళు వచ్చేలోపు వచ్చేస్తామే అట్లాగే థింక్ చేసి ఈ పిల్లకప్ప బయటకు బయలుదేరిందంట. ఓ ఎడారి మార్నింగ్ చాలా చల్లగా ఉంది, ఎగురుకుంటా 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 వెళ్తుంది. ఆహా ఎడారి ఇంత చల్లగా ఇంత మంచిగా ఉంటే మా అమ్మ కుళ్ళు మమ్మీ, ఈ కుళ్ళు మమ్మీ నన్ను బయటకు పోనివ్వకుండా ఈ అందాన్ని చూడనీయకుండా నాలో నాశని అణిచివేసింది అని అనుకుందట. చాలా దూరం ప్రయాణం చేసింది. ఈ లోపల సూర్యుడు నడినెత్తి మీదకి వస్తా ఉన్నాడు. ఈ పిల్ల కప్ప కడుపు కింద ఏదో చురుకు చురుకుమంటుందంట. ఏంటిది? సూర్యరశ్మి. అంటే సూర్యుని వేడికి తన పొట్ట కిందున్న ఇసుక రేణువులు కూడా ఏమవుతా ఉన్నాయి, వేడెక్కుతా ఉన్నాయి. అబ్బా ఇదేంది ఇక్కడ నొప్పి వస్తుంది, ఇక్కడ నొప్పి వస్తుందని నీడ కోసం వెతుకుతుందట. అది ఆల్రెడీ మధ్య ఎడారిలోకి వచ్చేసింది. సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చాడు, కింద పొట్ట కాలిపోతా ఉంది. నిజమే మా అమ్మ చెప్పింది కరెక్టే, బుద్ధి లేని దాన్ని, జ్ఞానం లేని దాన్ని, మా అమ్మ మాట వినకుండా ఇంత దూరం వచ్చాను, ఎక్కడన్నా చిన్న నీడ కనపడుతుంది ఏమో ఎతుక్కుందామని ఎతుకుతుందట. కొద్ది దూరంలో ఒక చెట్టు అరచెయ్యి అంత నీడ కనిపిస్తా ఉందంట. ఆహా ఎంత సంతోషం, ఇంత ఎడారిలో ఇంత చిన్న నీడ, ముందు ప్రాణం కాపాడుకుందామని పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఆ చిన్న నీడలో సేద తీరుతా, అయినా ఇంత ఎడారిలో ఇంత చిన్న మొక్క ఎక్కడి నుంచి వచ్చిందబ్బా అని తలెత్తి ఇలా పైకి చూస్తుందంట. ఆ పైన ఉంది ఏంటో తెలుసా? ఎడారి పాము. ఈ ఎడారి పాము ఆహారం కోసం ఎతుకుతా ఉంటే ఈ చిన్న కప్ప తన దగ్గరకు వస్తూ ఉందంటే దాన్ని నోటేసుకుందామని పాము కదలకుండా అలాగే ఉంది. ఆ నీడ చెట్టు నీడ అనుకుంది, కానీ అది మరణపు నీడ అని గ్రహించలేకపోయింది. గ్రహించే లోపే పాముకు ఆహారం అయిపోయింది. అట్రాక్షన్, ఆకర్షణ. ఈ లోకం నిన్ను ఆకర్షిస్తుంది. అందుకే ఆ బైబిల్లో ఒక మంచి మాట ఉంది, ఏంటంటే అన్నీ చేయుటకు నాకు స్వాతంత్రము కలదు కానీ అన్నీ చేయదగినవి కావు. అంటే నీ యొక్క శరీరం నీ ఆశలు కోరుకుంటున్నవన్నీ నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతే నీకు నష్టం కలుగుతుంది. కానీ దేవుని నీ ఆశగా పెట్టుకుంటే, ఇందాక ఆ అంకుల్ చెప్పినట్టుగా దేవుడు నీ ఆశ అయితే, దేవుని మీద నీ ధ్యాస ఉంటే, దేవుని నీ హృదయంలోనికి ఆహ్వానిస్తే ఆ నిజమైన స్వేచ్ఛ యొక్క ఆనందాన్ని నువ్వు ఎంజాయ్ చేస్తావు, నువ్వు ఎంజాయ్ చేస్తావు. ఓకే.